ఆసియా కప్ 2025లో భారత్ తన చిరకాల ప్రత్యర్థి పాకిస్థాన్పై మరోసారి ఆధిపత్యం చెలాయించింది. ఆదివారం జరిగిన సూపర్ 4 మ్యాచ్లో భారత్ పాక్ను 6 వికెట్ల తేడాతో చిత్తుగా ఓడించింది. ఓపెనర్ అభిషేక్ శర్మ 74 పరుగులతో చెలరేగగా, శుభ్మన్ గిల్ 47 పరుగులతో సమర్థవంతంగా రాణించాడు. వీరిద్దరూ తొలి వికెట్కు 105 పరుగుల రికార్డు భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. దీంతో 172 పరుగుల లక్ష్యాన్ని భారత్ 7 బంతులు మిగిలి ఉండగానే సునాయాసంగా ఛేదించింది. స్వల్ప వ్యవధిలో వికెట్లు కోల్పోయినప్పటికీ తిలక్ వర్మ 30 నాటౌట్తో నిలబడి జట్టును విజయ తీరాలకు చేర్చాడు. మ్యాచ్ తర్వాత భారత్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ విలేకరులతో మాట్లాడుతూ సంచలన కామెంట్ చేశాడు. పాకిస్థాన్ను ప్రత్యర్థిగా పరిగణించడం మానేయాలి. రెండు జట్లు 15 నుంచి 20 మ్యాచ్లు ఆడితే విజయాలు సమానంగా ఉంటేనే అది పోటీ అనొచ్చు. కానీ భారత్ నిరంతరం గెలుస్తుంది. ఇందులో పోటీ ఎక్కడుంది అని సూర్య ప్రశ్నించాడు. మేం పాక్ కంటే మెరుగ్గా క్రికెట్ ఆడాం. బౌలింగ్లోనూ అద్భుతంగా రాణించామని ధీమా వ్యక్తం చేశాడు. ఆసియా కప్ టీ20 ఫార్మాట్లో భారత్ పాక్తో ఆడిన 5 మ్యాచ్ల్లో 4 సార్లు గెలిచింది. టీ20లో మొత్తం 15 మ్యాచ్ల్లో 12 విజయాలు సాధించింది. వన్డే ప్రపంచ కప్లో 8 మ్యాచ్ల్లో 8 సార్లు, టీ20 ప్రపంచ కప్లో 8 మ్యాచ్ల్లో 7 సార్లు భారత్ పాక్ను ఓడించింది. ఈ టోర్నీలో పాక్పై భారత్కు ఇది రెండో విజయం. ఇక భారత్ తన తదుపరి మ్యాచ్ను బుధవారం బంగ్లాదేశ్తో, పాకిస్థాన్ మంగళవారం శ్రీలంకతో ఆడనుంది. ఈ ఉత్కంఠభరిత మ్యాచ్ల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.